రాజోలు జనసేనలో విభేదాలు రోడ్డుకెక్కాయి. ఎన్నికలు ముగిసిన నాటి నుంచి సోషల్ మీడియా వేదికగా ఆరోపణలు చేసుకుంటున్నాయి. తాజాగా పుట్టినరోజు వేడుకల్లో రెండు వర్గాలు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నాయి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం జనసేనలో వర్గ విభేదాలు రోడ్డెక్కాయి. రెండు గ్రూపుల మధ్య కొట్లాట పార్టీలో వివాదాస్పదమైంది. పార్టీలో గత కొంతకాలంగా నివురుగప్పిన నిప్పులా ఉన్న వర్గ విభేదాలు బయటపడ్డాయి. రాజోల్లో జరుగుతున్న పుట్టినరోజు వేడుకలకొచ్చిన జనసేన నాయకులు, కార్యకర్తలు రెండు వర్గాలుగా విడిపోయి నడి రోడ్డుపై ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత ఎన్ఆర్ఐ వెంకటపతిరాజుకు జనసేన పార్టీలోని మరో వర్గానికి మధ్య వర్గ విభేదాలు కంటిన్యూ అవుతున్నాయి. రెండు వర్గాలు సోషల్ మీడియా వేదికగా ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు, ప్రత్యారోపణలు చేసుకుంటున్నారు. సోషల్ మీడియా లొల్లి కాస్త తీవ్ర స్థాయికి దారితీసింది. బహిరంగంగానే కొట్టుకునే స్థాయికి చేరింది. ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. ఇరు వర్గాలకు సర్ది చెప్పి పంపారు. నియోజకవర్గంలో ఎన్నికల టైం నుంచి కూడా జనసేనలో విభేదాలు కంటిన్యూ అవుతున్నాయి. ఎన్ఆర్ఐ వెంకటపతిరాజుకి ఎమ్మెల్యే అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారంటూ లోకల్ జనసేనలోని మరో వర్గం ఆరోపిస్తోంది. చాలా కాలంగా విభేదాలు తారాస్థాయికి చేరుకున్న పార్టీ అధిష్టానం, అధినాయకులు పట్టించుకోలేదనే ఆరోపణలొస్తున్నాయి. ఇష్యూని జిల్లా అధ్యక్షుడితో పాటు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లేందుకు యత్నిస్తున్నారు.